మీరు గెలుపొందిన సందర్భంగా చిన్న పార్టీ ఇద్దామనుకుంటున్నాను, ప్లీజ్ అంగీకరించండి.
ఏ గురు, తప్పదు గురు, అది పద్ధతి.
వద్దురా.
నువ్వు టేస్ట్ చేసి ఇచ్చే, నేను లైన్ చేస్తాను.
అన్నో, నేను బార్లో మునిగిపోతా.
మిస్టర్ రాజా, ఏం తీసుకుంటారు? బ్రాందీయా, విస్కీయా?
నో, నాకేం వద్దు.
ప్రెసిడెంట్ అంటే చైర్ ఎక్కడమే కాదు, చైర్స్ కూడా చెప్పాలి.
Sorry.
Excuse me, may I have a drink?
Sure.
Thank you. How about you? మీరు తీసుకోరే?
నాకు అలవాట్లేదు.
పర్వాలేదు, తీసుకోండి. లెక్కల్లో ఏం తేడా రాదు.
అది పుచ్చుకుంటే నేను రెచ్చిపోతాను, నేను రెచ్చిపోతే మీ లెక్కల్లో తేడాలు వస్తాయి.
ఇంపాసిబుల్, మీరు ఓడిపోతారు.
చూడండి, గెలవడం నా కొత్తింటి అడ్రస్, త్యాగం చేయటం నా పాతింటి అడ్రస్, ఓడిపోవడం నా ఏ ఇంటి అడ్రస్సు కాదు.
Good, that's the spirit. <laughs> Come on.
మనకి పావులు అర్ధలు పనికిరావు, ఏదైనా ఫుల్గా ఉండాలి.
Raja, what's this?
కూర్చో. కాఫీ తీసుకుంటావా? లక్ష్మి, 2 స్ట్రాంగ్ కాఫీ తీసుకురా. చూడమ్మా, డబ్బు సంపాదించాక మనిషికి పొగరొస్తుంది, అహంకారం వస్తుంది. నేను చెప్పిందే చేయాలి, అదే శాసనం అన్న ధీమా వస్తుంది. కానీ నేను అలాంటి వాడిని కాదు. ఇప్పుడు నీకు నీతి చెప్పాలనో బుద్ధి చెప్పాలనో కాదు ఇది చెప్తుంది. నీది చదువుకునే వయసు, ప్రేమించే వయసు కాదు, పెళ్లి వయసు అసలే కాదు. కాఫీ తీసుకో, తీసుకోమ్మా, తీసుకో. నీ వయసులో పిల్లలు అంతా తెలుసు అనుకుంటారు. పెద్దవాళ్ళ సలహాలు అమాయకంగా అనిపిస్తాయి. మీరు అనుకునేదే కరెక్ట్ అనిపిస్తుంది. అది మీ తప్పు కాదమ్మా, మీ వయసు తప్పు.
నేను శ్రీకాంత్ని మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను.
అది తెలిసేగా నిన్ను వెతుక్కుంటూ వచ్చింది, అది తప్పనేగా నిన్ను ఇంటికి తీసుకొచ్చింది.
నువ్వు మాత్రం వదిన్ని ప్రేమించలేదా? కమలా!
లక్ష్మి, నేను ప్రేమించడం తప్పంటం లేదమ్మా. షుగర్ కంప్లైంట్ ఉన్నవాడు స్వీట్లు తినొచ్చా? అలాగే మన శత్రు అశోక్, వాడి తమ్ముడు నువ్వు ప్రేమించొచ్చా? నన్ను ఏ మొహం పెట్టుకుని వాడి దగ్గరకు వెళ్ళమంటావు? ఏమని అడగమంటావు?
శ్రీకాంత్ని పెళ్లి చేసుకోకపోతే నేను చచ్చిపోతాను.
నిన్ను
రాజా, ఏంట్రా ఇది?
లేకపోతే ఏంటమ్మా, ఇంతకు నుంచి చూస్తున్నాను, అసలు ఏమనుకుంటుంది ఇది? నేను వెళ్ళి అశోక్ కాలు పట్టుకోవాలా? ఇప్పుడు దొరికిందా నీ జుటాన్ వాడు నన్ను అవమానిస్తుంటే నీకు ఆనందంగా ఉంటుందా? ఇన్నాళ్ళు అన్నయ్య మంచితనమే చూసాను, మళ్ళీ వాడి పేరు ఎత్తావని
రాజా, రాజా, ఏంట్రా మూర్ఖత్వం?
లేదమ్మా, నేనెవరైతే నా వాళ్ళు అనుకున్నానో, ఎవరినైతే అభిమానించానో వాళ్ళంతా నా గుండెలు మెత్తంతున్నారమ్మా, గుండెలు మెత్తంతున్నారు. చెప్తా,
ఎక్కడికి రా?
వాడిని చంపటానికి కాదమ్మా, చచ్చిపోయిన నా మనసుని వల్లకాట్లో తగలబెట్టరావటానికి.
ఎన్నాళ్ల నుంచి జరుగుతుంది ఈ వ్యవహారం?
తెలీదు నాకు, ఈ మధ్య తెలిసింది.
తెలిసిన వెంటనే నాకెందుకు చెప్పలేదు? నేను ఢిల్లీ నుంచి తిరిగి వచ్చేసరికి తమ్ముడు అమ్మాయిని మర్చిపోయేలా చేయాలి. నువ్వేం చేస్తావో నాకు అనవసరం.
ప్రేమను చెడగొట్టడం అంత తేలికైన పని కాదేమో.
మా స్నేహం కంటే గొప్పదేం కాదుగా వాళ్ళ ప్రేమ, అదే చెడిపోయింది.
కమలా, నీకు నిజంగా నా మీద ప్రేమ ఉంటే నాతో పాటు వచ్చి వీళ్ళ పంతాలకి పట్టింపులకి దూరంగా వెళ్ళిపోయి పెళ్లి చేసుకుందాం. ఏంటి కమల ఆలోచిస్తున్నావు?
అది కా శ్రీకాంత్, అన్నయ్యకి తెలిస్తే.
ఎంత ధైర్యం నీకు, నా ఇంటికే వచ్చి చంపేస్తాను. లోపలికి వెళ్ళు, నడవరా బయటికి, నడవ. మళ్ళీ నా చెల్లెల మీద నీ నీడ పడ్డా, ఈ ఇంటి దరిదాపుల్లో నువ్వు కనపడ్డా, నీ ప్రాణాలు తీసేస్తాను. నిజంగానే నా చెల్లెల్ని ప్రేమిస్తున్నావా?
అవును,
అవసరమైతే మీ అన్నని నాన్ని ఎదిరించి బయటకు రాగలవా?
వస్తాను.
నువ్విక్కడే ఉన్నావుగా, ఇంత దాకా ఎలా రానిచ్చావు?
నన్నేం చేయమంటావు? నువ్వు రాత్రి చెప్పి వెళ్ళావు, తెల్లారు లేచి చూస్తే తమ్ముడు ఇంట్లో లేడు. ఏమయ్యాడని ఎతకపోతే అసలు విషయం తెలిసింది. ఏం చేయాలో నాకు తోచక వెంటనే నీకు ఇన్ఫార్మ్ చేశాను.
ఎవరినడిగి పెళ్లి చేస్తున్నా?
ఎవరిని అడిగి నీ పెళ్లి చేశాను?
ఆ రోజు నేను ఇష్టపడి చేసుకున్న పెళ్ళది.
ఈ రోజు నీ తమ్ముడు ఇష్టపడి చేసుకుంటున్న పెళ్లిది.
పెద్దవాళ్లకి తెలియకుండా, వాళ్ళ ఆశీస్సులు లేకుండా పెళ్ళెలా చేస్తా?
మీ నాన్నకు తెలియకుండా, మీ నాన్న ఆశీస్సులు లేకుండా నీ పెళ్లి చేసినప్పుడు అడుగుండాల్సింది ఈ ప్రశ్న.
అసలు ఈ పెళ్ళెలా జరుగుతుందో చూస్తాను.
నీకు ఆ అదృష్టం లేదు. మాంగళ్య ధారణ కూడా జరిగిపోయింది. చేతనైతే అన్నగా నాలుగు అక్షంతలు వేసి వెళ్ళు.
అన్నయ్య,
ఏమిటి లక్ష్మి, ఫ్లాష్ బ్యాక్ ఏమైనా గుర్తుకొచ్చిందా?
ఇన్నాళ్ళు ప్రేమ వలకబోసి ఇప్పుడు పాలు వలకబోస్తున్నాడేమిటా అని చూస్తున్నావా? కావాలనే చేశాను. మా అన్నయ్యకు శాంతి, మా నాన్నకు విశ్రాంతి పోవడానికి కారణమైన మీ అన్నయ్య మనశ్శాంతి పోగొట్టడానికే నిన్ను పెళ్ళాడాను. నీ మెడలో వేసిన మూడు ముళ్ళు, ఒకటి పగతో, రెండోది ప్రతీకారంతో, మూడోది ద్వేషంతో. ఈ రోజు నుంచి నీ కేర్ ఆఫ్ అడ్రస్ కష్టాలు, కన్నీళ్ళు. Good night.
గంగాధరం నీకేమవుతాడు?
మేనమా అవుతాడండి.
నీకు సొంత ఇల్లుందా?
లేదండి.
సొంత కారు?
లేదండి.
పోనీ మోటార్ సైకిల్?
అది కూడా లేదండి.
ఎన్ని సంవత్సరాల నుంచి అతనికి సేవ చేస్తున్నావు?
10 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను సార్.
ఇక్కడికి వచ్చి ఎంతసేపు అయింది?
10 నిమిషాలు అవుతుంది.
అందులో 10 లక్షలు ఉన్నాయి. నిమిషానికి లక్ష.
దీనికి నేనేం చేయాలండి?
మర్డర్ చేయనక్కర్లేదు, మానభంగం చేయనక్కర్లేదు. చిన్న ఇన్ఫర్మేషన్. రేపు 2 కోట్ల రూపాయల ప్రాజెక్టుకి టెండర్ వేయబోతున్నాడు అశోక్. ఆ అంకె నాకు కావాలి.
ఓసి ఇంతేనా?
చిచి, నిన్నటిదాకా పాలు పెరుగు అమ్ముకున్న రాజాగారు ఇవాళ మనతో పోటీ పడి గెలిచాడు. ఇన్నేళ్ల నా అనుభవం, తెలివితేటలు బూడిదలో పోసిన పన్నీరు అయిపోయాయి. రేపటి నుంచి మార్కెట్లో ముఖం ఎలా చూపించాలో అర్థం కావట్లేదు. 2 కోట్లు, 2 కోట్ల కాంట్రాక్ట్ కొట్టేశాడు.
మెడపట్టి నువ్వు గెంటనక్కర్లేదు, తొడగొట్టి నేనే సవాలు చేసి వెళతాను. ఆస్తి, అధికారం, ఐశ్వర్యం మీ చేతిలో ఉన్నాయని నా మీద దౌర్జన్యం చేశారు. అవి మీకు లేకుండా చేస్తాను. ఈ రోజు క్యాలెండర్లో డేట్ నోట్ చేసుకో. మళ్ళీ ఈ డేట్ క్యాలెండర్లోకి వచ్చేసరికి ఈ రాజా రాజు అవుతాడు. మీకంటే పెద్ద హోటల్ కట్టి, మీకంటే ఎక్కువ ఆస్తి సంపాదించి, మీరుంటున్న ఇంటినే కొని నడి వీధిలో మీ చేతులకు సంకెళ్ళు వేయించి నడిపించకపోతే రాజా కొండపల్లి రాజా.
ఏంటిది?
అరటికాయ కూరండి.
తీసుకెళ్ళి మీ అన్నయ్యకి పెట్టు. పాలమ్ముకునే బుద్ధులు ఎక్కడ పోతాయి? చిచి.
రెస్పెక్టెడ్ బిడ్డర్స్, వేలం ప్రారంభించబడుతుంది. కార్పొరేషన్ వారు స్వాధీనం చేసుకున్న ఈ బంగళా, దీని చుట్టూ ఉన్న 5000 గజాల స్థలంలో మీరు ఫ్లాట్స్ కట్టొచ్చు, షాపింగ్ కాంప్లెక్స్ నిర్మించొచ్చు, లేదా 5 స్టార్ హోటలే కట్టొచ్చు. దీనికి సర్కారు వారు నిర్ణయించిన కనీస ధర 1 కోటి రూపాయలు.
1,50,00,000.
అశోక్ గారి పాట 1,50,00,000. అశోక్ గారి పాట 1,50,00,000.
1,75,00,000.
రావు గారి పాట 1,75,00,000.
2 కోట్లు.
అశోక్ గారి పాట 2 కోట్లు. అశోక్ గారి పాట 2 కోట్లు. అశోక్ గారి పాట 2 కోట్లు.
4 కోట్లు.
కొండపల్లి రాజా గారి పాట 4 కోట్లు.
Kondapalli రాజా గారి పాట 4 కోట్ల రూపాయలు.
5 కోట్లు.
అశోక్ గారి పాట 5 కోట్లు. అశోక్ గారి పాట 5 కోట్లు.
6 కోట్లు.
రాజా గారి పాట 6 కోట్లు.
7 కోట్లు.
అశోక్ గారి పాట 7 కోట్లు. అశోక్ గారి పాట 7 కోట్లు.
8 కోట్లు.
రాజా గారి పాట 8 కోట్లు. రాజా గారి పాట 8 కోట్లు.
ఇంతకంటే పాట పెంచబాక, ఈ స్థలానికి ఇంతకంటే రేటు పెట్టద్దు.
ఒకటోసారి రాజా గారి పాట 8 కోట్లు.
9 కోట్లు.
అశోక్ గారి పాట 9 కోట్లు. అశోక్ గారి పాట 9 కోట్లు.
11 కోట్లు.
రాజా గారి పాట 11 కోట్లు.
అశోక్, ఆ మాట విను.
రాజా గారి పాట 11 కోట్లు.
12 కోట్లు.
12 కోట్లు. అశోక్ గారి పాట 12 కోట్లు. ఒకటోసారి అశోక్ గారి పాట 12 కోట్లు. రెండోసారి అశోక్ గారి పాట 12 కోట్లు. మూడోసారి.
రే మొద్దు, పుణ్యాత్ముల కోసం కట్టేది దేవాలయం, పాపాత్ముల కోసం కట్టేది శివాలయం. మేధావులు పొందేది పురస్కారం, మూర్ఖులు పొందేది తిరస్కారం. ఆవేశపరుడు తెచ్చుకునేది ముప్పు, ఆలోచన పరుడు తెచ్చుకునేది మెప్పు. 3 కోట్ల ఆస్తిని 12 కోట్లకు పాడినవాడు గెలిచినట్ట ఓడినట్ట. ఇక్కడ జరిగింది వేలం పాట, కానీ కొనసాగింది ఈ రాజా వేట. రేయ్, బిల్డింగ్ కట్టడమే కాదురా, కోల్చడం కూడా తెలిసిన వాడిని. తీరబండి.
ఆ టైంలో నీకేమైనా పూనిందేంట్రా? అయినా వ్యాపారంలో ఆవేశం ఏంటి? బుద్ధున్నవాడు ఎవడైనా 3 కోట్లు విలువ చేసే ఆస్తిని 12 కోట్లు పాడతాడా?
ఎంతకు పాడానని కాదు, అక్కడ నాకు అది ప్రెస్టేజ్ ఇష్యూ అయింది.
ఆ ప్రిస్టేజ్, ఆ 12 కోట్లు కట్టడానికి మన ఇల్లు ఒళ్ళు అమ్ముకుంటే మన ప్రిస్టేజ్ని ఎవడు పావలా కూడా కొనడరా.
వాడి చేతిలో నే ఓడిపోకూడదు.
ఓడిపోయావురా, ఓడిపోయావు. ఇప్పుడు ఆ 12 కోట్లు కట్టడానికి మన హోటల్ షేర్లు, ఇల్లు కూడా అమ్మాలి. ఈ నట్టింటూ నిలబడే కదరా వాడు ఛాలెంజ్ చేశాడు, మనల్ని ఇంటి నుండి వీధుల పాలు చేస్తానని. ఇప్పుడు అనంత పని చేశాడు.
చాలా సంతోషం సార్, మీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేను. ఇన్ని సంవత్సరాలుగా పడి ఉన్న మా మామ ఒక్క మంచం కొనుక్కోవడానికి కూడా డబ్బు ఇవ్వలేదు. కానీ మీరు మా మామ గురించి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వగానే 10 లక్షలు ఇచ్చారు. ఇప్పుడు నాకు ఇల్లు కూడా కొనిపెట్టారు. మొన్న వేలంపాటలో చావు దెబ్బ కొట్టి వాళ్ళు ఇల్లు కూడా కొన్నారు. ఇక వాళ్ళకి మిగిలింది. ఆగు, నన్ను ఎందుకు కొడుతున్నావు?
తిన్నింటి వాసాలు లెక్క పెడతావరా? సొంత మావయ్యకే ద్రోహం చేస్తావరా?
ఏంటి ద్రోహమా? మీ నాన్న చేసే వ్యాపారం గురించి రాజాకు చెప్పటమే చేసిన ద్రోహం అయితే, ఖాళీ స్టాంపు కాగితాల మీద రాజా చేత వేలుముద్రలు వేయించుకొని మొత్తం స్థలం కొట్టేశాడే మీ నాన్న, దాన్నేమంటారు? మీ హోటల్ పక్కన దిష్టి బొమ్మలా ఉందని వాళ్ళు దేవాలయంలా చూసుకునే ఇంటిని రాత్రికి రాత్రే కూల్పించేశాడే మీ నాన్న, దాన్నేమంటారు?
మీ ఇద్దరి స్నేహం చెడగొట్టడానికి, హోటల్లో పార్ట్నర్షిప్ ఎగ్గొట్టడానికి తన మీద చేయి చేసుకునేలా రాజాని రెచ్చగొట్టాడే మీ నాన్న, దాన్నేమంటారు? రాజా మీద పగ తీర్చుకోవటం కోసం మీ తమ్ముడితో అతని చెల్లెల్ని ప్రేమించినట్టు నటించమని చెప్పి పసుపు తాడు పేరుతో ఉరితాడు బిగించాడే మీ నాన్న, దాన్నేమంటారు? మీరు స్నేహద్రోహం చేయొచ్చు, మేము స్వామిద్రోహం చేయకూడదు.
ఈ ఇంట్లో దొరకని ప్రేమని వాత్సల్యాన్ని ఆ ఇంట్లో పొందుతాను నొచ్చి ఆ ఇంటినే కూల్పించేశావు, ఆ ఇంటినే కూల్పించేశావు, ఆ ఇంటినే కూల్పించేశావు, ఆ ఇంటినే కూల్పించేశావు.
పిన్ని వదినా అయిపోయాడు అశోక్ గాడు. వేలంపాటలో వాటిని అండా కొనేశాడు. ఇవిగో కాగితాలు. టట్టడాయ్.
అంటే అశోక్ చేత ఇల్లు ఖాళీ చేయిస్తారా?
ఖాళీ చేయించడమే కాదు, రోడ్డు మీద నడిచింగ్స్ ఆ ట్విస్టింగ్స్.
రోడ్డు మీద నడిపించడం దానికి ఆ రోడ్డు మీద చంపిరమ్మను, అందరూ సంతోషి.
ఈ దస్తావేజులు తీసుకెళ్లి అశోక్ ఇచ్చిరా. నీ మాటలకు బాధపడో భయపడో చేస్తున్న పని కాదమ్మా ఇది. మనస్ఫూర్తిగానే ఇస్తున్నాను, తీసుకో.
అదేంటన్నా, తిరిగి ఇచ్చేయడానికి మన ఇన్నాళ్ళు ఇన్ని ఫైటింగ్లు ఇన్ని ఛాలెంజ్లు చేసింది?
గెలవగలను అని నిరూపించటానికే గాని గెలిచి వాడిని వీధుల పాలు చేయటానికి కాదురా ఛాలెంజ్ చేసింది. పశువునే ప్రేమించే ఇది మనిషిని ఎందుకు ద్వేషిస్తుంది?
డబ్బు మనిషిలో మంచితనాన్ని చంపేస్తుందన్న భయంతో ఇన్నాళ్ళు మౌనంగా ఏడ్చాను. అది నా కొడుకుని ఏం చేయలేకపోయిందన్న గర్వంతో ఇప్పుడు కన్నీళ్లు పెడుతున్నాను.
మీరు నాకు అర్థం కావడం లేదు.
నాకు నేనే అర్థం కావటం లేదు.
రాజా మీద చేయి చేసుకునే ముందు అతను ఎందుకలా ప్రవర్తించాల్సి వచ్చింది అని ప్రాణ స్నేహితుడిగా ఒక్క క్షణం ఆలోచించుంటే ఈరోజు మీరిలా క్షోభపడాల్సిన పరిస్థితి వచ్చిండేది కాదు.